చాలా విలువైన మాటలు. ఆ మాటలు ఎప్పుడెప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడో. నేనేం చేసేవాడినంటే దేవుడు నాతో మాట్లాడిన ప్రతి మాటని నిర్ణయాలు తీసుకున్నప్పుడు నా డైరీలో కానీ బైబిల్లో కానీ రాసి పెట్టేవాడిని. నిర్ణయాలు తీసుకుని బయటికి వెళ్ళిపోతాం, మర్చిపోతాం. కానీ నువ్వు రాసింది మాత్రం నిన్ను పదే పదే క్వశ్చన్ చేస్తూ ఉంటాను. నిన్ను ప్రశ్నించేదేమో తెలుసా? నువ్వు తీసుకొని రాసుకున్నదే. ఎవరు నిన్ను ప్రశ్నించరు. కాబట్టి నువ్వు తీసుకున్న నిర్ణయము, రాసుకున్న ఆ విషయము అది ఎప్పుడూ మీరు చూస్తూనే ఉండాలి. ఈ ఐదో మాటని మనం ధ్యానిస్తూ ఉండి ఆలోచిస్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు మూడు విషయాలు మాత్రం మీకు చెప్తాను. ఇక్కడ మూడు భాగాలుగా మనం ఉన్నాం కాబట్టి మూడు విషయాలు చెప్తాను. ఒకటేమో లేఖనాల ప్రకారం దప్పికొనెను. చెప్పండి, ఇటువైపు ఉన్న వాళ్ళు, మధ్యలో ఉన్న వాళ్ళు చెప్పండి. మధ్యలో ఉన్న వాళ్ళకి ఇంకోటి చెప్తాను. మధ్యలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆత్మీయమైన దాహం లేదా విమోచన దాహం, లోకానికి విమోచన ఇవ్వాలనే దాహం యేసు ప్రభు వారికి ఉంది. అది రెండవ దాహం. చెప్పండి, విమోచన దాహం. ఇంకొక పదంలో విమోచన దాహం. మూడవ గుంపు, మనకి మూడవ గుంపుకు ఉండేటువంటి ఆ విషయం ఏంటంటే ఈ దాహం ఏ దాహం అంటే ఆత్మల దాహం. చెప్పండి, ఆత్మల దాహం. అయ్యగారు చాలా చక్కగా శబ్దంగా చెప్తా ఉన్నారు. కొంతమంది నోరు మెదపడానికి కష్టమైన ఇష్టంగా మళ్ళొకసారి చెప్పండి. ఫస్ట్ ఏంటి? ఏ దాహం? రెండవ దాహం, మూడవ దాహం. నాకు అనిపిస్తుంది మీకు దాహం వేస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడు మీకు నీళ్ళు ఇస్తే తప్ప మీరు మాట్లాడేటట్లు లేదు. సరే, మీకు దాహం వేసినా ఏకపోయినా ఇప్పుడు వాక్యం అనేటువంటి నీళ్ళు మీరు తాగితే మీ దాహం అంతా తీరిపోతుంది. సో ఆ దాహం తీరిందంటే తృప్తి జీవితంలో ఉంటుంది. ఏ పనైనా చేయండి, తృప్తి అనేది ఉండదు. బాగా నీళ్లు దాహమేసి దాహమేసి అలసిపోయి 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 ఈ ఎండలో బాగా నడిచి ప్రయాణం చేసిన తర్వాత ఎండ దెబ్బకి బాడీలో ఉన్నటువంటి ఆ యొక్క నీరు శాతం తగ్గిపోయి ఒక్క గ్లాసు నీళ్ళు తాగితే ఎంత తృప్తో, ఎంత ఆనందం వేస్తుంది కదా. సో ఈరోజు అలా మీరు వాక్యాన్ని విన్నప్పుడు అంత తృప్తి మీకు ఇస్తారు, అంత తృప్తి దేవుడు మీకు ఇస్తాడు. అయితే ఈ మూడు విషయాల్లో కొన్ని ప్రశ్నలు నేను మీకు వేయాలని ఆశపడుతున్నాను. నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తే ఆ ప్రశ్న మేము ముందుకు వేయాలని చూస్తూ ఉన్నాను. అక్కడ ఏముంది చదవండి అందరూ. నీ దాహం ఏంటి అని నన్ను అడిగారు కదా, మీరు అడిగారు. సో మీరు పక్కన ఉన్న అడగండి, మీ దాహం ఏంటి అని అడగండి.
నీ దాహం.
రైట్. సరే, దాహం దాహం అంటున్నాను, నీళ్ళు మీ దగ్గరికి వస్తాయి, బాధపడకండి. తర్వాత మంచి జ్యూసే ఉంది. అయితే ఈ దాహాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు దాహానికి గ్రీక్ పదంలో అది వాస్తవమైనటువంటి మాట. యేసు ప్రభుకు వాడిన మాటలో మనం గమనిస్తే మనకు ఆ దాహాన్ని గురించి ఆయన చాలా చాలా అలసిపోయిన సమయంలో ఆయన 100% దేవుడు, 100% మానవుడు కనుక ఆ అలసిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన దప్పికొన్నాడు. నెరవేర్చబడిన లేఖనాలు నెరవేర్చబడాలి కాబట్టి దప్పికొన్నాడు. ఈ దాహం అనే పదానికి నిర్వచనం ఏంటంటే, దాహానికి ఇంకొక నిర్వచనం పదం ఏంటంటే కోరిక. కోరిక, కోరికని కూడా దాహం అని అంటాం. కోరిక, దాహం ఈ రెండు ఒకే అర్థాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు నేను కొంతమందికి దాహం ఉంది, మిమ్మల్ని అడిగాను కదా రకరకాల దాహం ఉందని. ఇప్పుడు నీ కోరిక ఏమైంది అని నేను అడిగితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. నా కోరిక ఇలా అవ్వాలనుకున్నాను, నా కోరిక అలా అవ్వాలనుకున్నాను, నా కోరిక అది ఇది అని రకరకాల కోరికలు మీరు చెప్తా ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారి కోరిక ఏంటి అనేది చివరిగా మనం వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. దాంట్లో యేసుక్రీస్తు మనం కొంతమంది ఆ కోరికల గురించి నేను చెప్తాను. ఒకటి, పౌలు కోరిక ఏంటి? నేను పేరు చెప్తాను, మీరు స్టేట్మెంట్ చెప్పాలి. పౌలు కోరిక ఏంటి? బ్రతుకుట సువార్త, బ్రతుకుట చావైతే అది ఆయన కోరిక. ఎంత మంచి కోరిక కదా. ఏం బతికితే బతకాల ప్రభు కోసం, లేకుంటే చావాలి, అది మేలు, ఎందుకంటే ప్రభు దగ్గర ఉండిపోతాను, అది ఆయన కోరిక. ఒకవేళ మనము ఆది కాండం నుంచి వస్తే హానోకుని అడిగితే ఆయన కోరిక ఏంటి? దేవునితో నడవాలనే కోరిక. రెండవది, మీరు అలాగే నోవాహుని అడిగితే కట్టాలనేది ఆయన కోరిక, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనేది ఆయన కోరిక. యోసేపుని అడిగితే యోసేపు జోసెఫ్, ఆయన కోరిక ఏంటి? పవిత్రంగా జీవించాలి, పాపంలో ప్రవేశించకూడదు, ఇదే నా కోరిక, ఇదే నా దాహం. లైఫ్ లాంగ్ ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా పరిశుద్ధతను విడవకుండా బతికినటువంటి దాహం కలిగిన వ్యక్తి యోసేపు. ఇంకా చాలామంది ఉన్నారు. ఆ దాహాల గురించి చూస్తే ఎస్తేరు దాహం కదా, తన ప్రజల్ని రక్షించుకోవాలి. మోర్దెకై దాహం, తన ప్రజల్ని రక్షించుకోవాలి. ఇంకొక ఆమె ఉంది, హన్నా. ఆమె దాహం ఏంటి? కుమారుడు కావాలని ఉంది, కానీ తర్వాత ఆ కుమారుని ఏం చేసింది? దేవుని చిత్తానికి ఇచ్చేసింది. దేవుని చిత్తానికి బిడ్డల్ని తయారు చేసింది. అది ఆమెకున్న కోరిక, ఆమెకున్న కోరిక. ఇంకా దానియేలు కోరిక, ఇంకా బైబిల్లో చాలామంది కోరికలు. ఇప్పుడే మీకు అర్థమైపోతుంది, లిస్ట్ అంతా వచ్చేస్తుంది మీకు. సో ఆ లిస్ట్ అంతా మనకి అవసరం లేదు, కానీ మీకు అర్థమవడానికి కొన్ని విషయాలు చెప్తున్నాను. ఈ కోరికలు రకరకాలుగా ప్రజల్లో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారి యొక్క కోరికల గురించి కొంత మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు లేఖనమును నెరవేర్చడానికి ఆయన దప్పికొనెను.
లేఖనాలు నెరవేర్చబడాలి. ఎందుకనంటే సైంటిఫికల్ గాను మెడికల్ గాను ఒక వ్యక్తి 300కు పైగా దెబ్బలు తగిలినాయి అంటే, ఒళ్ళంతా గాయాలు అయ్యాయి అంటే ఆయన బాడీలో ఆ యొక్క నీటి శాతం తగ్గిపోయింది. అంతకు ముందే నీటి శాతం తగ్గిపోయింది. ఎట్లా అంటే గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన శరీరంలో ఉన్నటువంటి నీరంతా చెమట మూలకంగా బయటకు వచ్చి, ఆ చెమట ఏ విధంగా మారింది? రక్తముగా మారింది. రక్తం బయటకు వచ్చింది, రక్తపు బిందువులు పడ్డాయి. అంతగా ఆయన శరీరంలో డిహైడ్రేషన్ అయిపోయింది. అలా డిహైడ్రేషన్ అయిపోయినాక అదే భయంకరమైన పరిస్థితిలో ఆయన ముళ్ళ కిరీటం చేశారు. ఇంకా ఆయన్ని కొరడాలతో కొట్టారు, గాయపరిచారు. తలలో ముళ్ళు, ఆ భయంకరమైన ముళ్ళ కిరీటాన్ని కుచ్చినప్పుడు మొత్తం తలలో అంత ఒక చిన్న తలకాలకి ముళ్ళు గుచ్చుకుంటేనే ఇంకా మనల్ని పట్టుకునే పక్కన వాళ్ళని పట్టలేము కదా, మనల్ని పట్టలేదు ఎవరు. ఆ కేక, ఆ అరుపులు పక్క ఊరి నుంచి కానీ పక్క వీధి నుంచి కానీ పరిగెత్తేస్తారు, అన్ని కేకలేస్తాం. అలాంటిది యేసుక్రీస్తు వారు మన నిమిత్తమై ఆయన అంతగా ఆ కొరడ, ఆ యొక్క తలపైన ముళ్ళు కిరీటం ఎత్తుకోవడం, ఇంకా ఆయన్ని కొరడా దెబ్బలతో కొట్టినప్పుడు శరీరం అంతా గాయాలతో, రక్తధారలతో, మాంసపు ఆ ముద్దలన్నీ కూడా అలా చర్మం ఊడిపోవడము, ఒలిసిపోవడము అలా జరుగుతూ జరుగుతూ ఉన్న సందర్భంలో, అలాంటి పరిస్థితిలో సిలువలో వేలాడుతూ ఆయన ఏమన్నాడు తెలుసా? దప్పికొనుతున్నాడు. ఎందుకు అది అన్నాడు అంటే, మన దేవుడు 40 రాత్రులు పగళ్ళు వర్షాన్ని కురిపించాడు. నీళ్ళేం కరువు కాదు ఆయనకి. ఇజ్రాయెల్ ప్రజలు నీళ్ళు లేదని మొత్తుకుంటే బండలో నుంచి నీటి ఊటను బయటికి తీసుకొచ్చాడు. అంతేకాదు, సమరయ స్త్రీ వచ్చి నీళ్ళు అడిగితే నేను ఎప్పుడు నీకు అసలు దాహమే కాకుండా నీటి ఊటనిస్తాను. అంత మహోన్నతమైన దేవునికి దాహం. ఎంత దుర్మార్గులంటే ప్రజలు, ఎంత మోసగాలంటే ప్రజలు. అయ్యగారు అంటారు కదా, కన్నీళ్ళు దేవునికి ఇష్టం, నీళ్లు దేవునికి ఇష్టం. కన్నీళ్ళు నీళ్లు ఎంత ప్రాముఖ్యమో, చనిపోయే ముందు ఆఖరి కోరిక కూడా తీర్చలేని దౌర్భాగ్య పరిస్థితిలో భూలోకంలో ప్రజలు ఉన్నారు. దైవం ఆయన దగ్గర మేలు పొందుకొని ఆయన మహిమను, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని అన్నిటినీ అనుభవించిన వారు చివరిగా ఆయన నోట్లో నీళ్లు పోసేవాళ్ళు. చాలామంది మనం అంటాం కదా, చచ్చిపోయే ముందు నోట్లో నీళ్లు పోయాలంటాం. నీళ్లు పోసే కొంతమంది కాసుకొని కూర్చొని అంటారు. యేసుక్రీస్తు వారికి ఈ శరీరంలో ఆ రక్తమంతా మొత్తం అంతా కారిపోతా ఉన్నప్పుడు డీహైడ్రేషన్ అయిపోయి ఆయనకి దాహం వేసింది, దాహం వేసింది. దీన్ని నేను ఎలా చెప్తూ ఉన్నాను అంటే, ఆయన భూలోకంలో శ్రమల నిమిత్తమై, లేఖన నెరవేర్పు నిమిత్తమై ఆయన బాధలను అనుభవించాడు, శ్రమలు అనుభవించాడు, నిందలు అవమానించాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నన్ను నీ సువార్త చెప్తున్నప్పుడు నన్ను తిట్టారు అంటే నన్ను చంపారు అని ప్రభు అంట. నువ్వు ఏ సమస్య తీసుకెళ్ళి యేసు ప్రభు దగ్గరకు వెళ్ళినా కూడా అన్నిటికీ జవాబు యేసు ప్రభు దగ్గర ఉంది. నన్ను నమ్మిన వారు వెన్నుపోటు పొడిచారంటే అవునయ్య నన్ను కూడా పొడిచారు, యూదా పొడిచాడు. అట్లా యేసు ప్రభు దగ్గర ఏ ప్రశ్న నన్ను తీసుకెళ్ళినా కూడా జవాబు ఇవ్వగలిగేటువంటి మహోన్నతమైన దేవుడు. ఎందుకు అంటే మనకు మాదిరిని చూపించి విమోచన ఇవ్వడానికి ఆయన భూమిపైన శ్రమలు అనుభవిస్తూ జీవించాడు. ఆ శ్రమలు ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు మన జీవితం దేవునితో అంత సంబంధం కలిగి జీవించగలుగుతాం. మన దాహం ఎలా అయిపోతుందంటే, యేసు ప్రభువే నా దాహం, తండ్రి దాహం, తండ్రి దాహాన్ని తీర్చాలి, తండ్రి కోరికను తీర్చాలి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని 24 గంటలు ఆయన ఆలోచన, కోరిక. అందుకే యేసుక్రీస్తు వారు ఆయన బాప్తీసం తీసుకున్న వెంటనే పావుర రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చి పరలోకం నుంచి ఒక శబ్దం వినబడింది. ఏమని? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను. ఎంత పెద్ద స్టేట్మెంట్ కదా, నేను ఈయన యందు ఆనందిస్తున్నాను. అలాగే స్టేట్మెంట్ నువ్వు ఒకసారి ప్రశ్నించుకో, మనసులో ఉంచుకొని, నా యందు నన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? నా జీవితాన్ని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? దేవుడు ఆయన భూమి పైన ఆయన ఎలా జీవించాడంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికే జీవితాంతం. ఆయన ఆ లేఖనాలు నెరవేర్చబడ్డానికే, భూమి పైన ఆయన మహిమను కనపరచడానికే ఆయన జీవిస్తూ వచ్చారు, ఆయన జీవిస్తూ వచ్చారు. మనము ఇంకా చాలా విషయాలు మీరు దాంట్లో గమనిస్తూ ఉంటే చాలా విషయాలు అక్కడ ఉన్నాయి. దాంట్లో కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 15వ వచనాన్ని నేను ముందుకు తీసుకొస్తున్నాను. ఆయన మన నిమిత్తము శ్రమలు అనుభవించాడు. శ్రమలు అనుభవించడం, మన కొరకు కష్టాలు అనుభవించడం ఓకే. అయితే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం ఆ శ్రమల్లో పాల్పొందాలంటే మనం ఏమై ఉన్నాము అనే విషయాన్ని కూడా ఒకసారి ఆలోచిద్దాం. నేను చదువుతున్నాను. మనము పిల్లలమైతే వారసులము. ఎవరి వారసులము అంటే దేవుని వారసులము. అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
దేవుని వారసులుగా ఉండాలి అంటే, దేవుని వారసులుగా మనం బ్రతకాలంటే, క్రీస్తు ఎలాగైతే సిలువ శ్రమలు పొందాడో ఆయన నిమిత్తమై ఆయన చిత్తాన్ని నెరవేర్చే మార్గంలో మనం పొందేటువంటి శ్రమలు, ఇబ్బందులు వాటన్నిటిని బట్టి మనం పొందుకుంటే కొంతమంది అంటారు, కొంతమంది ఈ విధంగా అంటారు, నాకు మా బాసు ఎక్కువగా ప్రెజర్ పెడతా ఉంటాడు, నాకు బాసు ఎక్కువగా తిడుతూ ఉంటాడు, నేను చాలా శ్రమలు అనుభవిస్తున్నాను. ఎవరి నిమిత్తమై శ్రమలు? ఆయన సరిగ్గా పనిచేసిండు కాబట్టి ఆయన ప్రెజర్ కొడుతూ ఉంటాడు. ఇది కూడా దేవుడు పెట్టిన శ్రమే కదా. మనం మన పైన మనం చేసేటువంటి కార్యాలను కూడా దేవుని పైన తోసేస్తూ ఉంటాం. అయితే దేవుని నిమిత్తమై మనం ఏ శ్రమలు పొందుతున్నాం? దేవుని నామ నిమిత్తం. ఒకవేళ నువ్వు అక్కడ క్రైస్తవుడిగా నిలబడినప్పుడు నీకు శ్రమలు వస్తున్నాయంటే అక్కడ నిలబడాలి, అక్కడ నిలబడాలి. అలా నిలబడితే మనం క్రీస్తుతోటి వారసులాగా మనం జీవించగలుగుతాం. లేఖనాల ప్రకారం యేసుక్రీస్తు వారు ఆ విధంగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆయన దప్పికొన్నాడు, దప్పికొన్నాడు. కీర్తన భాగంలో ఆ వాక్యాల్లో అన్నింటిలో మనం చూస్తూ ఉన్నాం. చివరిగా రెండో విషయాన్ని మీ ముందుకు చెప్తాం. రెండో విషయం, మొదటిది ఏంటి? లేఖనాల ప్రకారం దాహం కలిగి, లేఖనాల ప్రకారం దేవుని చిత్త ప్రకారంగా మనము దాహం కలిగి ఉండాలి. దేవుని చిత్తం కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని యొక్క మహత్యం కొరకు మాత్రమే ఆ దాహాన్ని కలిగి ఉండాలి. రెండవ దాహం ఆత్మీయ దాహం, విమోచించే దాహం. ప్రజలకి ఎలా అయిపోయిందంటే భయంకరమైనటువంటి పాపంలో మునిగిపోతూ ఉన్నారు. అంతకుముందు రక్షణ లేదు, అంతకుముందు విమోచన లేదు. యేసుక్రీస్తు వారు సిలువ పైన రాకముందు ప్రజల యొక్క పరిస్థితి ఎలా అయిపోయిందంటే ధనదాహం, పదవి దాహం, కీర్తి దాహం, రాజకీయ దాహం, వ్యభిచార దాహం, ఇట్లా అన్ని రకాల దాహాలతో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు జీవిస్తున్నారంటే ఇప్పుడు జీవిస్తూనే ఉన్నారు. అయితే అప్పుడు దాని నుండి సంపూర్ణమైన విమోచన లేదు. యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో ఆ విమోచన ఇచ్చాడు. ఈరోజు చర్చకు వస్తున్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం, ఏ దాహం కలిగి మనం జీవిస్తున్నాం ఆలోచించాలి. యోసేపు పరిశుద్ధమైన దాహాన్ని కలిగి ఉన్నాడు. సంసోను దేవుని దాహం కొరకు నిలబడాల్సిన వ్యక్తి భయంకరమైనటువంటి పాపపు వ్యభిచారపు దాహానికి వెళ్ళిపోయాడు. ఇంకా యూదా భయంకరమైనటువంటి ఆ యొక్క ధనదాహానికి వెళ్ళిపోయాడు. ఇంకా హేరోదు చూస్తున్నాం, పదవి దాహం. గాలిని సీమోను కీర్తి దాహం, బరబ్బా రాజకీయ దాహం. ఇంకా అలా చెప్తూ పోతే భయంకరమైన దాహాలతో ప్రజలు ఉండడం వల్ల వాళ్ళకి వచ్చిన నష్టం ఎట్లా ఉందంటే చివరికి అంతానికి దారితీసింది, అంతానికి దారితీసింది. ఈరోజు నీ నా జీవితంలో ఏ దాహంతో ఉన్నాం? దేవుని మందిరానికి వచ్చి ఆత్మీయ దాహంలో మనం ఉండాలి అంటే ప్రార్థన అనే దాహం, వాక్యం అనే దాహం, దేవుని కార్యాల గురించి, దేవుని చిత్తం గురించి, యేసు ప్రభులాగా నేను మార్చబడాలనే దాహం, కోరిక మనలో ఉండాలి. నిన్నటి దినాన నవనీతులనని ఒక దైవజనులు వచ్చారు, FMPV missionary. ఆ మిషనరీని ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే ఆయన సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. చాలా సంవత్సరాల ముందు, ఆయనకు వయసు 84. 84 ఏళ్ళలో ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడు, ఒక్కడే ప్రయాణం చేస్తున్నాడు. వరంగల్లో బాప్టిస్ట్ చర్చ్ దీంట్లో మీటింగ్ ఉందని వెళ్ళాడు. ఇంత ఉత్సాహంగా ఎలా మీరు ఉంటున్నారు 84 వయసులో, బాగా ఉండొచ్చు కదా మీరు అని అంటే, హ్యాపీగా అక్కడే సేవ చేయొచ్చు కదా అంటే, లేదు, నేను ఆ సత్యాన్ని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నేను వెళ్ళాల్సిందే, చెప్పాల్సిందే. ఆయన రిటైర్డ్ అయిపోయాడు. కానీ చివరి శ్వాస వరకు, నా ప్రాణం పోయేంత వరకు సేవ, ఆ దాహం, ఆయనకున్న దాహం అది. అయితే ఆయన చెప్తూ ఆయన సాక్ష్యంలో ఎలాగా ఆయన లోక సంబంధమైన దాహం ఆత్మీయ దాహంగా మార్చబడింది అని చెప్తారు. ఆయన భయంకరమైన కోపిస్తూ, భయంకరమైన కోపం. ఎందుకు కోపం అంటే ఆయనలో ఉగ్రత ఎందుకు అని అంటే, క్రోధం ఎందుకంటే, వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరిని చెన్నై మెయిన్ టౌన్లో, ఆ టౌన్లో ఒక వ్యక్తి 3 కోట్లు మోసం చేసి వీళ్ళుంటే నా పైన అది ప్రమాదం వస్తుందని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరిని చంపేశాడు. ఆ దృశ్యాన్ని నేను చూశాడు, తట్టుకోలేకపోయాడు. 50 సంవత్సరాల మునుపు జరిగిన సంఘటన తట్టుకోలేకపోయి ఆ రోజు నుంచి కత్తి పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. చిన్న వయసులోనే ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఒక చిన్న చెల్లి ప్లాట్ఫారంలో నిలబడి పరుగులు తీస్తూ ఉన్నాడు. తిండి లేక వాళ్ళని పెంచుతూ ఉన్నాడు. భయంకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కత్తి ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు. ఎలాగైనా వీడిని చంపేయాలి, ఎలాగైనా వీడిని చంపాలి. తిరుగుతున్నాడు, వీధి వీధికి తిరుగుతున్నాడు. వయసు పెరిగిపోతుంది, కానీ వాడు దొరకట్లేదు. తల్లిదండ్రులను చంపిన వాడిని ఎలాగైనా చంపాలని చెప్పి మెంటల్ ప్రెజర్తో, ఉద్రేకంతో, భయంకరమైన క్రోధంతో నిండిపోయాడు. అలాంటి వ్యక్తి ఆర్టిస్ట్గా 50 సంవత్సరాల మునుపు విగ్రహాలకు సంబంధమైన ఫోటోలకు ఆయన చిత్రాలు వేసేవాడు, ఆయన గీసేవాడు, అలా అనేక పటములు అమ్మేవాడు. ఆ డబ్బుతో వచ్చిన ఆ డబ్బుని నేను ఎలాగైనా ఆ వ్యక్తిని చంపేయాలా, ప్రతీకారం తీర్చుకోవాలన్నా ప్రతీకార ఆశతో కక్షతో ఉన్న ఆయన ఆ కక్ష నుండి ఆ కక్షతో ఉన్న వ్యక్తి నక్సలైట్లో జాయిన్ అయ్యాడు. వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, వాళ్ళతో పాటు ఆ ప్రాంతం అంతా ఎతికిచ్చాడు. ఉపయోగం లేకపోయింది, ఉపయోగం లేకపోయింది. ఎమిల్ జబత్ సింగ్ గారని స్క్రిప్చర్ యూనియన్ ఫౌండర్ ఒక ఆయన ఆ దారి గుండా వెళ్తూ ఈ అబ్బాయికి బైబిల్ ఇచ్చి చెప్పాడట. యేసు ప్రభు గురించి చెప్తూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. కానీ ఆయన మారట్లేదు. ఒకరోజు ఇదే సిలువను గురించి చెప్తూ ఉన్నప్పుడు ఆ సిలువ ఆ రోజు కూడా ఆ చర్చిలో ఒక ఫోటో వేయడానికి ఆర్టిస్ట్కి వెళ్ళాడట. ఆర్టిస్ట్కి వెళ్ళి మూలలో కూర్చొని ఉన్నాడు. ఆ మూలలో కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు సిలువ గురించి చెప్తూ ఉంటే హృదయం కదిలిపోయింది. అప్పుడు ఆయన మనసు కదిలిపోయింది. యేసే నా దేవుడని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే కత్తి ఒక పక్క, బైబిల్ ఒక పక్క, రెండు పెట్టుకుంటాడు. చంపేయాల్సిందే. కత్తి ఒక పక్క, బైబిల్ ఒక పక్క, ఇలా పోతూ ఉన్నాడు, పోతూ ఉన్నాడు. కానీ హృదయంలో యేసు ప్రభు దేవుడు అని చెప్పి, ఆయనే రక్షకుడు అని చెప్పి అన్నిటిని విడిచిపెట్టి ఆయన వెంబడి.